Hey guys, welcome back to Apple Beauty. Today వీడియోలో giveaways winners ఎవరో చూసేద్దాం. అండ్ 2 or 3 weeks అయితే అయిపోయింది కదా. మోస్ట్లీ నేనైతే ఇంకా ఫేవరెట్ సబ్స్క్రైబర్స్కి 8 మెంబర్స్ని సెలెక్ట్ చేసి అయితే ఇచ్చాను. సో బట్ కానీ సెకండ్ ఛానల్లో రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి అండ్ కామెంట్స్ చేసి లైక్ చేసి వీడియోస్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి అండ్ thank you. వాళ్ళల్లో నాకు రెగ్యులర్గా పెట్టిన వాళ్ళని 6 మెంబర్స్ని అయితే నేను కలెక్ట్ చేసుకున్నాను. సో ఆ 6 మెంబర్స్ అయితే నేను ఇక్కడ నేమ్స్ అయితే ఎంటర్ చేసి పెట్టుకున్నాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ నేమ్స్ అనేవి క్లియర్గా మీకు కనిపించకపోతే నేను ఒకసారి చదువుతాను. కే విజయ గారు అయితే ఉన్నారనమాట, అండ్ అశోక్ పండు ఉన్నారు. సో నెక్స్ట్ వచ్చేసేసి జే సుప్రియ అండ్ స్వప్న గారు, సంతోషిదేవి అండ్ ఎల్ వెనీల గారు. సో ఇక్కడ సంతోషిదేవి గారికి ఆల్రెడీ నేను డిస్పాచ్ అయితే చేశాను. ఇది అవుట్ ఆఫ్ స్టేట్ కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో డెఫినెట్లీ వస్తుంది. ఒకవేళ మీ నేమ్ కూడా వస్తే 2 ఇంక్లూడ్ చేసి అయితే నేను పంపిస్తాను. సో ఈ 6 మెంబర్స్ అనేది పర్ఫెక్ట్గా కంప్లీట్గా అయితే పెడుతున్నారు, మిస్ కాకుండా. సో అందుకని నేను నేమ్స్ అనేవి కలెక్ట్ చేశాను. ఇప్పుడు మనం స్లిప్స్ అయితే రెడీ చేసేసుకుందాము. ఎవ్రీ వీక్ ఏదో ఒక రోజు నేను డెఫినెట్లీ స్లిప్స్ అయితే తీస్తాను. సో రెగ్యులర్గా వీక్ మొత్తం ఫాలో అవ్వండి. సెకండ్ ఛానల్ అండ్ ఫస్ట్ ఛానల్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. స్క్రీన్ షాట్స్ పెట్టండి నాకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబర్స్ అయ్యి అయితే ఉండాలి డెఫినెట్లీ 2 ఛానల్స్కి కూడా. అండ్ మీరు పెట్టిన కామెంట్స్ నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేసేయండి. సో చాలా సింపుల్, మీ నేమ్స్ అనేవి నేను ఎంటర్ చేసుకొని మీకైతే స్లిప్స్ అనేవి తీస్తాను. మోస్ట్లీ సెకండ్ ఛానల్లో వచ్చేసేసి ఎవ్రీడే 11 o'clock videos వస్తున్నాయి. సో సపోర్ట్ చేయండి, వాటిని కూడా చూస్తూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. సెకండ్ ఛానల్ ఫాలో అయిన వాళ్ళయే ఈ స్లిప్స్ అన్ని 2 ఛానల్స్ని ఫాలో అవ్వండి. సెకండ్ ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి ఓపెన్ చేసి ఎవరికైనా తెలియకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా సింపుల్గా ఎవ్రీడే 11 o'clockకి వీడియోస్ వచ్చినప్పుడు లైక్ చేయండి, కామెంట్ చేయండి. అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేస్తూ ఉండండి. షార్ట్స్ని కూడా లైక్ చేసి కామెంట్స్ పెడుతూ ఉండండి. ఇలా ఫాలో అయితే చాలు, మీకు బ్యూటిఫుల్ గిఫ్ట్స్ అనేవి చాలా సింపుల్గా గెలుచుకోవచ్చు. అండ్ వీక్లీ ఇద్దరికైతే వండర్ఫుల్ గిఫ్ట్స్ అయితే వస్తాయి మన తరపు నుంచి. కాస్మెటిక్స్ మాత్రమే ఉంటాయి, అది మీ అందరికీ తెలిసిందే. సో ఆ గిఫ్ట్స్ అయితే మీకు వస్తాయి అన్నమాట. సో ఇక్కడ స్లిప్స్ అన్నీ కూడా ఎంటర్ చేసుకున్నాను నేను. ఎగ్జాక్ట్లీ 6 నేమ్స్ అయితే ఉన్నాయి. సో 6 స్లిప్స్ అనేవి నేను రెడీ చేశాను. సో వీటిని ఇప్పుడు ఫోల్డ్ చేసి స్లిప్స్ అయితే తీసేద్దాము. సో గోయ్స్, నేను చాలా క్లియర్గా అయితే మీకు చెప్తున్నాను విన్ అవ్వాలంటే ఏం చేయాలి అని చెప్పి. మళ్ళీ పర్సనల్గా వాట్సాప్ చాట్లోకి వచ్చి ఇలా ఫ్రీ గిఫ్ట్స్ గెలుచుకోవాలి అంటే ఏం చేయాలి అని చెప్పి మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే అడుగుతున్నారు. ఏం లేదండి, చాలా సింపుల్. మీరు పెట్టిన కామెంట్ని నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెడితే సరిపోతుంది. ఫస్ట్ అండ్ సెకండ్ ఛానల్ 2వి కూడా అండ్ షార్ట్స్ కూడా. సో అదొక్కటి మీరు చేయండి. మీ నేమ్స్ అనేవి నేను కలెక్ట్ చేసి వీక్లీ 1 టైం అయితే నేను మీకు ఇద్దరిని సెలెక్ట్ చేసి ఫ్రీ గిఫ్ట్స్ అయితే పంపిస్తాను వితౌట్ షిప్పింగ్ ఛార్జ్. ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉండవన్నమాట. సో చాలా సింపుల్ అండ్ ఈజీగా అయితే గెలుచుకోవచ్చు. స్కిన్ వైట్నింగ్ అయ్యే ప్రోడక్ట్స్ మీరు కొనుక్కోవాలి అన్నీ కూడా ఏముండదు, సింపుల్గా ఇలా విన్ అవ్వచ్చు. వీక్లీ 2 మెంబర్స్ అనేది చాలా ఈజీగా గెలుచుకోవచ్చు. సో ఇక్కడ స్లిప్స్ అన్ని నేను ఫోల్డ్ చేసేసాను. సో ఎవరికైనా రాకపోతే అయితే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ విజయలక్ష్మికి అండ్ సంతోషిదేవి గారికి వీళ్ళిద్దరికి కూడా రాలేదు. అండ్ కే విజయలక్ష్మి గారు ఒకసారి మీరు కూడా కాంటాక్ట్ అయ్యి అడ్రస్ అనేది షేర్ చేస్తే డెఫినెట్లీ పంపిస్తాము. మోస్ట్లీ 8 మెంబర్స్కి కూడా వెళ్ళిపోయాయి. సో మీది ఒక్కరిదే ఆగింది, సో పంపించండి. సో ఫస్ట్ విన్నర్ ఎవరు అనేది చూసేద్దాము. సో సెలెక్టెడ్ నేమ్స్ అలా ఏముండవండి, మీ ముందే లైవ్లో తీసేస్తాను, ఎలాంటి ప్రాబ్లం ఏముండదు మీకు, అందరూ equal day. So first winner ఎవరు అనేది చూసేద్దాము. సో జే సుప్రియ ఆల్రెడీ వచ్చింది, వీళ్ళకి విన్ అయ్యారు. కామెంట్ సెక్షన్లో తెలియచేయండి సుప్రియ గారు. అండ్ మీరు కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్లో, అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే ఈ గిఫ్ట్ అనేది 4 to 5 working డేస్లో మీకు రీచ్ అయిపోతుంది. అండ్ సెకండ్ విన్నర్ ఎవరో కూడా చూసేద్దాము, సెకండ్ స్లిప్ కూడా తీద్దాము. సో గాయ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే ప్లీజ్ do subscribe and me valuable comments కూడా తెలియజేస్తూ ఉండండి. స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ కోసం మోర్ అప్డేట్స్ కావాలి అనుకుంటే ఛానల్ని కంప్లీట్గా వెరిఫై చేసి ఒకసారి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సెకండ్ విన్నర్ని ఎవరో కూడా చూసేద్దాము. సో సెకండ్ విన్నర్ వచ్చేసి సంతోషిదేవి గారు. ఇందాకే మనం అనుకున్నాం కదా, సో ఈ వీక్ కూడా వస్తే 2 గివ్వేస్ కలిపి ఇస్తాను అని చెప్పేసి. సో సంతోషిదేవి గారే వచ్చారనమాట. సో 2 గిఫ్ట్స్ కూడా నేను కలిపి మీకు సెండ్ చేస్తాను. సో ఆల్రెడీ అడ్రస్ డీటెయిల్స్ ఉన్నాయి, నేను పంపించేస్తాను మీకు. అండ్ ఇక్కడ వచ్చేసేసి సుప్రియ గారు అండ్ సంతోషిదేవి గారు. అండ్ సుప్రియ గారికి అయితే ఫస్ట్ గిఫ్ట్ కాబట్టి సో ఏ గిఫ్ట్ వస్తుంది అనేది కూడా నేను ఇక్కడే మీతో షేర్ చేసేస్తాను. సో గిఫ్ట్ అనేది మీకు యాక్నీ రోజ్ వాటర్ అండి. ఇది విత్ టోనర్గా కూడా యూజ్ అవుతుంది. Skin setting company pure natural rose water అనమాట. సో దీన్ని వచ్చేసి ప్రైస్ 210 రూపీస్. యాక్నీ ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, ఫేస్ ప్యాక్స్లో యూజ్ చేసుకోవచ్చు, దేంట్లో అయినా దీన్ని వాడుకోవచ్చు. ఓన్లీ ఫర్ టోనర్ లాగా బయటకు వెళ్ళి వచ్చినప్పుడు ఫేస్ మీద స్ప్రే చేసుకొని కాటన్తో క్లీన్ చేసుకున్నా కూడా మీ స్కిన్ అనేది స్మూత్ అవుతుంది, షైన్ అవుతుంది అండ్ కలర్ కూడా వస్తుంది. ఎందుకంటే దీంట్లో ఎలాంటి కెమికల్స్ కానీ హార్మ్ఫుల్ కానీ లేదు, ప్యూర్ న్యాచురల్ రోజ్ వాటర్ అనమాట. సో ఈ రోజ్ వాటర్ అనేది మీరు ఫ్రీగా అయితే గెలుచుకున్నారు. వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఈ గిఫ్ట్ అనేది మీకు 4 to 5 working డేస్లో అయితే వచ్చేస్తుంది అనమాట. సో చాలా సింపుల్ కదా, ఇలా మీరు కొనుక్కోకుండా షిప్పింగ్ ఛార్జెస్ లేకుండా ఈజీగా విన్ అయిపోవచ్చు. సో మిస్ అవ్వకోకుండా మీరు కూడా ఎవ్రీడే ఫాలో అవ్వండి. ఇలాంటి బ్యూటిఫుల్ గిఫ్ట్స్ అయితే చాలా సింపుల్గా అయితే వచ్చేస్తాయి. అండ్ ఫస్ట్ విన్నర్కి అయితే ఈ గిఫ్ట్ ఇచ్చాం కదా, ఇప్పుడు సెకండ్ విన్నర్కి ఏం గిఫ్ట్ వస్తుంది అనేది కూడా చూసేద్దాము. సో ఇక్కడ Aroma Care papaya skin whitening soap అనమాట. సో ఈ సోప్ అనేది స్కిన్ వైట్నింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అరోమా కాంబినేషన్ మాత్రం కాదు, బట్ నార్మల్గా పప్పాయ సెట్ అవుతుంది ఇంగ్రీడియంట్ అన్న వాళ్ళకి బెస్ట్ సోప్ అనమాట. విత్ కొజిక్ మిల్క్ కూడా దీంట్లో ఉంటుంది, వైటమిన్ ఈ ఉంటుంది. బెస్ట్ స్కిన్ వైట్నింగ్ సోపు. చాలామంది అయితే తీసుకున్నారు, ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. బట్ అరోమా కాంబినేషన్ తీసుకున్న వాళ్ళకి అంత సెట్ అవ్వలేదని కూడా ఫీడ్బ్యాక్ ఉంది. సో గాయ్స్, ఇది వచ్చేసి 99 రూపీస్ అనమాట. సో ఈ 2 గిఫ్ట్స్ కూడా ఇద్దరు విన్నర్స్కి అయితే వచ్చేస్తాయి. మీ ఇద్దరు కూడా వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. సో మీకు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ గిఫ్ట్స్ అనేవి కావాలి అనుకుంటే వెంటనే ఎవ్రీడే కూడా మన ఛానల్ని వాచ్ చేయండి. అండ్ అంతేకాకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఛానల్కి డెఫినెట్లీ సబ్స్క్రైబర్స్ అయ్యి అయితే ఉండాలి. స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. విత్ మీ నేమ్ కూడా ఎంటర్ చేయండి. మీ నేమ్స్ ఉంటేనే కదా నేను ఎంటర్ చేసుకుంటాను. మీరు నేమ్స్ లేకుండా పెడుతున్నారు, వాళ్ళ అయితే నేను కౌంట్ చేయను, ఎందుకంటే మీ నేమ్ తెలియకుండా నేను రాసుకోలేను. సో డెఫినెట్లీ మీ నేమ్ కూడా నాతో షేర్ చేయండి. సో గాయ్స్, ఈ 2 గిఫ్ట్స్ అనేవి వీళ్ళిద్దరికైతే ఈ వీక్ ఇచ్చేద్దాము. అండ్ నెక్స్ట్ వీక్ 2 విన్నర్స్ ఎవరవుతారు అన్నది కూడా చూద్దాము. ఈ వీక్ అంతా ఎంత పర్ఫెక్ట్గా పెడితే అంత మంచి గిఫ్ట్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో గాయ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Please do subscribe. Thanks for the watching. Bye.